మోషే సుఖోపవాసములలోని మూడవ దినము. నిర్గమకాండ పరిచయము. నిర్గమకాండము ఒకటవ అధ్యాయం పదకొండు నుండి ఇరవై రెండు వచనముల వరకు.
కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమపెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా, వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువచేయు పితోము రామసేనను పట్టణములను కట్టిరి. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమపెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇజ్రాయేలీల ఎడల అసహ్యపడిరి. ఇజ్రాయేలీల చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకుని కొనిరి. వారు ఇజ్రాయేలీల చేత చేయించుకుని ప్రతి పనియు కఠినముగా ఉండెను. వారు జిగట మంటి పనిలోనూ ఇటుకల పనిలోనూ పొలములో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసిగించిరి. మరియు ఐగుప్తు రాజు షిఫ్రా పూయా అను హెబ్రీల మంత్రసానులతో మాటలాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడుదైన ఎడల దాని బ్రతకనీయుడని వారితో చెప్పెను. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా, ఐగుప్తురాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి? ఈ పని ఎలా చేసితిరని అడిగెను. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కారు, వారు చురుకైన వారు. మంత్రసాని వారి యొద్దకు వెళ్ళకమునుపే వారు ప్రసవించుందురని ఫరోతో చెప్పిరి. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. అయితే ఫరో హెబ్రీలలో పుట్టిన ప్రతివాని నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతకనీయుడని తన జనులందరికీ ఆజ్ఞాపించెను. ఆమేన్.
ప్రార్థన. తండ్రి, నీ పిల్లలు ఎంత కఠిన శ్రమలో నున్నను నీవు వారితో ఉన్నావు గనుక వారు నశించిపోలేదు. నీ ఉద్దేశములను కడవరకు నీవు నెరవేర్చుకుని వాడవై ఉన్నావు గనుక నీకు వందనములు. మాకు ఎంత శ్రమ ఉన్నను మా విషయములో నీ చిత్తమును సంపూర్ణముగా జరిగించి మమ్మును ఆనందింపజేయగలవు గనుక నమస్కారములు. నీ బిడ్డల చరిత్రలో నుండి మాకు కావలసిన వర్తమానము దయచేయమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్.
నిర్గమకాండము. నిర్గమకాండములో దేవుడు ఇశ్రాయేలీయుల మధ్యకు దిగినాడు, వారితో కలిసి నివసించినాడు గనుక ఇది విమోచన గ్రంథము. ఆదికాండములో ఆది మానవులు పాపములో పడిరి. నిర్గమకాండములో దాని పాప ఫలితమై ఉన్న దాసత్వంలోనికి ఇశ్రాయేలీయులు వెళ్ళిపోవుట ఉన్నది గనుక ఆదికాండంలోనున్న నిర్గమకాండంలోనున్న పాప ఫలితము నుండి విడిపించుటకు ఆ తండ్రియే దిగివచ్చెను. ఆ పాప ఫలితము ఎంతవరకు వెళ్ళినదో ఈ క్రింది పట్టీలో ఉన్నది. పాపము, పాప ఫలితము, ఎడబాపు, ఇబ్బంది, శ్రమ, శోధన, నరకము. దేవుడు ఎప్పటికైనాను తన ప్రజలను వారి కష్టముల నుండి విడిపించునని తెలుసుకొనుటకు ఈ గ్రంథము వ్రాయబడెను. ఇశ్రాయేలీయులు విస్తరించినారు, ప్రబలినారు, దేశమంతయు అలుముకొన్నారు గనుక శత్రువులు మన దేశంపై దండెత్తితే వారును శత్రువులతో కలిసిపోవుదురని ఆ రాజును పెద్దలను ఆలోచించుకొని ఇశ్రాయేలీయులకు ఎక్కువ పని పెట్టవలెనని తలంచి పీతోము, రామెసేసు అను పట్టణములను వారిచే కట్టించిరి. అవి కట్టుటకు ఇటుకలు, అడుసు వారే స్వయముగా చేసుకొనవలెను. రాజు చేసిన మొదటి చెడు ఆలోచన పని ఎక్కువ చేయుట. రెండవది, ఇశ్రాయేలీయుల మగపిల్లలను పుట్టగానే చంపాలని ఐగుప్తు మంత్రసానులకు ఆజ్ఞ ఇచ్చుట, వారు చేయకుండుట. అందుకనే దేవుడు వారిని దీవించుట. ఈ దినము ప్రసంగము మగపిల్లలను నైలు నదిలో పడవేయమని రాజు ఆజ్ఞ ఇచ్చుట. రాజు ఇశ్రాయేలీయుల సంఖ్యను తగ్గించవలనని ఎంత ప్రయత్నించినను వారి సంఖ్య వృద్ధి ఆయెను. శ్రమలు విస్తరించిన కొలది సంఖ్య వృద్ధి అగుచుండెను. దేవుడు పైనుండి సహాయం చేయుచున్నను భూమి మీద మనుషుల ద్వారా కూడా సహాయం చేయుచుండెను. కఠిన శ్రమలలో దేవుని సహాయము వలన కలిగిన మేలు. పిశాచి ప్రోగ్రాం కఠిన సేవ. అందువలన వారు బలిష్ఠులై సుఖంగా ప్రసవించుట అనేది దేవుని ప్రోగ్రాం. రెండవది పిశాచి ప్రోగ్రాం మగపిల్లలను చంపుట. దేవుని ప్రోగ్రాం మంత్రసానులను భక్తిగల వారిగా చేయుట. దేవుడు చేసిన పనులు. పిశాచి ప్రోగ్రాం చెంతనే తన ప్రోగ్రాం ఉంచిన్నారు. తన జనమునకు హాని కలుగకుండా కాపాడెను. అది మాత్రమే కాదు, వారి సంఖ్యను వృద్ధి చేసినారు. ఇది విశ్వాసులకు గొప్ప ఆదరణ.
నిర్గమకాండం యొక్క చాలా భావము మొదటి అధ్యాయంలో కనబడుచున్నది. ఉదాహరణకు, ఒక బాటసారిని దొంగలు వెంబడించుట వలన ఎవరో వెనుక నుండి గుర్రం మీద వచ్చినట్లు కనిపించుట వలన ధైర్యము కలిగెను. అలాగే భయపడుచున్న హెబ్రీ స్త్రీలకు దేవుడు మంత్రసానులను తోడుగా పంపెను. మంత్రసానులు రాజు సొమ్ము తినుచు రాజ ఆజ్ఞకు లోబడలేదు మరియు వారు అబద్ధమాడిరి. ఇందుచే దేవుడు వారిని దీవించలేదు. గాని దేవునికి భయపడినందున మరియు వారికి అబద్ధము ఆడుట పాపము అని తెలియదు గనుకను దేవుడు చూసి చూడనట్లు ఊరకుండెను. మోషే తల్లి పేరు యోకెబెదు. ఈమె విశ్వాసురాలు. దేవుడు ఆ అబ్బాయి ద్వారా ఏదో పని చేయించునని ఆ అబ్బాయిని మూడు నెలలు కాపాడెను. తరువాత నదిలో జమ్ము పెట్టెలో పెట్టి కాపాడినది. హెబ్రీయుల పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనము. తాను కాపాడినది మూడు నెలలు గనుకను దేవుడు కాపాడునని నదిలో ఉంచుట వలనను రాజాజ్ఞకు భయపడలేదు గనుకను ఈ మూడును కలిసి గొప్ప విశ్వాసము ఆయెను. ఈ కథలో ఒక చిన్న పోలిక గలదు. యేసుప్రభును కూడా పశువుల తొట్టిలో పరుండ పెట్టిరి, లోకల లోకరక్షకుడు. మోషేను కూడా తొట్టెలో పరుండబెట్టినారు, ఇశ్రాయేలీయుల రక్షకుడు. యేసుప్రభు పుట్టినప్పుడు కూడా చిన్నపిల్లలను చంపవలెనను ఆజ్ఞ ఉండెను. మోషే పుట్టినప్పుడు కూడా అదే ఆజ్ఞ అమలులో ఉండెను. యేసుప్రభు తల్లి విశ్వాసురాలు, మోషే తల్లి కూడా విశ్వాసురాలు. యేసుప్రభును చంప చూసినప్పుడు ఆయనను ఐగుప్తుకు తీసుకువెళ్ళిరి. మోషే కూడా ఐగుప్తులో దాచబడెను. మోషే పుట్టినప్పుడు ఇశ్రాయేలీయులు కన్నీటితో నిండియుండిరి. అలాగే ప్రభు పుట్టినప్పుడు జరిగిన వధను బట్టి గొప్ప అంగలార్పు జరిగెను. ఉదాహరణకు కనాను స్త్రీకి ఇంటి వద్ద ఏ అభిప్రాయం ఉండెను? దేవుడు సాయం చేస్తాడనే అభిప్రాయమే చివరి వరకు ఆమెకుండెను. ఎన్ని ఆటంకములు వచ్చినా సరే ఆమె తన అభిప్రాయము విడవలేదు. ఆమెకు వచ్చిన ఆటంకములు నిశ్శబ్ద కాలము అనగా ప్రభువు ఏ జవాబు చెప్పక మౌనముగా ఉన్న సమయము. ఇతరుల వలన అడ్డు అనగా శిష్యుల వలన. యూదులకే గాని నీకు కాదు, పూర్వీకులకే గాని నీకు కాదు అని ప్రభు అనుట. కుక్క పిల్లలు అనే నిరసన భావము. ఆయనను సహాయము పొందే వరకు ఆమె విశ్వాసము సడలలేదు. దీవెన. ఇలాగూ ఎన్ని ఆటంకములు కలిగినను, ఎన్ని అవాంతరములు ఎదురైనను ఆయనకు మాత్రమే భయపడి ఆయన సహాయ ఆశీర్వాదములు పొందు స్థిర విశ్వాసము పెండ్లి కుమారుడు మీకు దయచేయును గాక. ఆమేన్. అందరికీ అందరికీ మరణ.